నమస్తే. కృష్ణా జిల్లా కేంద్రమైన machilipatnam రాజకీయాలు ఆసక్తికరంగా ఉంటాయి. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా గతంలో ఉన్న బందరు నియోజకవర్గాన్ని machilipatnam గా మార్చారు. ఈ సముద్ర తీర నియోజకవర్గంలో మూడు కులాలదే ప్రధాన పాత్ర. అయినప్పటికీ రాజకీయం మాత్రం కాపు వర్సెస్ మత్స్యకారులన్నట్టుగా కనిపిస్తుంది. machilipatnam నగరం పరిధిలో నియోజకవర్గం ఉంటుంది. జనాభా పరంగా కాపులు అత్యధికం. ఆ తర్వాత మత్స్యకారులు ఉంటారు. గౌడ కులస్తులు మూడో స్థానంలో కనిపిస్తారు. ముస్లిం, యాదవ, ఎస్సీ మాల, వైశ్య కులస్తులు తర్వాత స్థానంలో ఉంటారు. machilipatnam అసెంబ్లీ స్థానానికి రెండు ఉప ఎన్నికలు సహా పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ ఏడు సార్లు, టీడీపీ ఆరు సార్లు గెలిచాయి. ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ, జనతా పార్టీ, ఇండిపెండెంట్లు ఒక్కోమారు గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి విజయం దక్కింది. ఆ పార్టీ తరపున కాపు కులస్తుడు పేర్ని వెంకటరామయ్య అలియాస్ నాని గెలిచారు. ఆయనకు మూడు సార్లు machilipatnam లో విజయం దక్కింది. నాని తండ్రి పేర్ని కృష్ణమూర్తి కూడా ఓసారి ఎమ్మెల్యేగా గెలిచారు. పేర్ని నాని తండ్రి కూడా మంత్రిగా పనిచేశారు. పేర్ని కృష్ణమూర్తి అప్పట్లో నేదురుమల్లి కేబినెట్లో ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్నికైన నడికుదిటి నరసింహారావు చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రిగా కూడా చేశారు. అంబటి బ్రాహ్మణయ్య కూడా ఇక్కడి నుంచి టీడీపీ తరపున ఓసారి గెలిచారు. మత్స్యకార కులస్తులు నడికుదిటి నరసింహారావు, ఆయన బంధువు కొల్లు రవీంద్ర చెరోసారి గెలిచారు. ఇద్దరు మంత్రులుగా పనిచేశారు. పెదసింగు లక్ష్మణరావు కూడా అదే కులస్తుడు. ఆయనకు మూడు ఎన్నికల్లో విజయం దక్కింది. గతంలో టీడీపీ తరపున గెలిచిన వడ్డీ రంగారావు ఎన్టీఆర్ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఆయన కాపు కులస్తుడు. బందరులో కాపులకు ఏడు సార్లు విజయం దక్కింది. టీడీపీ తరపున నలుగురు నాయకులు గెలిస్తే ముగ్గురికి మంత్రి పదవులు దక్కాయి. కుల సమీకరణల్లో కాపులు కాంగ్రెస్ వెంట నడిచి ఆ తర్వాత వైసీపీకి అనుకూలంగా మళ్లారు. మత్స్యకారుల్లో టీడీపీ మొగ్గు ఉంటుంది. ఈ నియోజకవర్గంలో గౌడ కులస్తుల్లో ఆదరణ సాధించిన వారికి అవకాశాలు మెరుగవుతాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన కాపు అభ్యర్థిని పోటీలో పెట్టింది. పన్నెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు సాధించింది. జనసేన భారీగా ఓట్లు చీల్చిన కాపు నేత వైసీపీ తరపున గెలవడం విశేషం. machilipatnam సిట్టింగ్ ఎమ్మెల్యే పేర్ని నాని ఈ ఎన్నికల్లో తన కుమారుడు పేర్ని కృష్ణమూర్తిని బరిలోకి దింపుతున్నారు. కృష్ణమూర్తి నియోజకవర్గంలో యాక్టివ్గా ఉన్నారు. పార్టీకి సంబంధించి ప్రతి కార్యక్రమాన్ని ఆయనే ముందుండి నడిపిస్తున్నారు. గడప గడపకు కార్యక్రమం ఆయనే నిర్వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చెయ్యనని, తన కుమారుడికి అవకాశం ఇవ్వాలని అధిష్టానాన్ని గతంలోనే కోరడంతో పాటు అనుకున్నది సాధించారు పేర్ని నాని. టీడీపీ నుంచి కొల్లు రవీంద్ర ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత బలంగా ఉందనే భావనతో ఉన్న టీడీపీ ఈ సీటు ఖచ్చితంగా తమదే అనే ధీమాతో ఉంది. పెద్దగా గ్రూపులు లేకపోవడం టీడీపీకి అడ్వాంటేజ్ గా మారింది. జనసేనతో పొత్తు కుదరడం టీడీపీకి బాగా కలిసి వచ్చే అంశం. కొల్లు రవీంద్ర కూడా నిరంతరం క్యాడర్కు అందుబాటులో ఉంటూ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేస్తున్నారు.